లేదా ఆ వ్యాపారాలు డిస్టర్బ్ చేయడం. ఇప్పుడు గుంటూరు జిల్లాలో, గుంటూరు నగరంలో జరిగింది. అదేదో మున్సిపాలిటీ ఏళ్ల తరబడి లీజులు ఉంటుంటాయి కదా, 1 by 1 అయిపోయాక పాత వ్యాపారస్తులందరికీ వాస్తవంగా ఏంటంటే ఒక 7 ఏళ్ళు ఉన్న తర్వాత అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది లీజు, ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటుంది, 10% 15% వేస్తారు 3 ఏళ్ల కింద అని అది పెంచుతూ ఉంటారు, నడుస్తూ ఉంటుంది.
హ్మ్. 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 అవును.
వ్యాపారస్తుని బయటికి తరిమేయాలని ఎక్కడ అనుకోరు, ఇంక్లూడింగ్ మీకు విజయవాడలో వస్త్రలత అవి ఉన్నాయి, గుంటూరులో మార్కెట్లు అయినా అట్లాంటివి.
హ్మ్. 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 హ్మ్.
కానీ అకస్మాత్తుగా వాళ్ళందరికీ రద్దు చేసేసారు.
హ్మ్.
చేసేసి కొత్త టెండర్లు అని చెప్పేసి అధికార పక్షం వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
దాంతో వీళ్ళు ఏం చేయాలి, ఏళ్ల తరబడి దశాబ్దాల తరబడి వ్యాపారం చేస్తున్నారు మార్కెట్లో.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ చివరికి ఏం చేసుకున్నారు, సొంతగా డబ్బులు పెట్టి కొనుక్కుని ఇంకొక మార్కెట్ యార్డ్ కట్టుకున్నారు, ఇంకొక మార్కెట్ కట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ సరుకులు అమ్మేవాళ్ళు అక్కడికే వచ్చారు, కొనుక్కునే వాళ్ళు అక్కడికే వస్తుంటే దాన్ని క్లోజ్ చేయించేశారు.
హ్మ్.
దాన్ని క్లోజ్ చేయించేశారు అధికారులు అంటే. మీకు ఎట్టా క్లోజ్ చేస్తావు? నీ వ్యాపారానికి నువ్వు వేలం పాడుకున్నావు కాబట్టి నాదన్నావు, నీది నువ్వు తీసుకున్నావు. అక్కడ వాడు కొనుక్కున్న దాంట్లో నువ్వెవడు క్లోజ్ చేయడానికి? అంటే అక్కడ వ్యాపారాలు చేస్తే మాది జరగదు. వ్యాపారంలో తలెత్తినటువంటి సంఘర్షణని వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇదేంటిది? ఈ వ్యాపారులు ఏ పాపం చేశారు? ఇన్ని దశాబ్దాల నుండి వ్యాపారం చేసుకున్నాడు, ఒక్కసారి రోడ్డు మీదకి వస్తే దీంట్లో ఎవరిననాలా?
హ్మ్.
ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాల్సింది ఎక్కడ? ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ అయ్యారు, ఇటు పక్కన అయ్యారు, ఎవరు లాక్కున్న వాళ్ళ పక్షాన, అన్యాయానికి గురైన వాళ్ళని వదిలేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.